సో ప్రస్తుతం పిఠాపురం వర్మ గారు మహానాడు సభలో ఉన్నారు. ఏదైతే నిన్న మధుసూదన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏదైతే నిన్న మధుసూదన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి కడపలో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహాలకి జెండాలు కట్టారు, ఎంత ధైర్యం ఉంది, ఈసారి మేము గెలిస్తే మీ ఇళ్ళకి వచ్చి దాని జెండాలు కడతామని చెప్పి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నటువంటి.
వాళ్ళు కట్టడానికి మనుషులు ఎవరున్నారు? వాళ్ళకి ఇక్కడ ఏదో కావాలనే తీశారు. అసలు ఆ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉండి పెట్టారా? ఎవడో లేకపోయినా బలవంతాన్ని రాష్ట్రం అంతా కూడా విగ్రహాలు పెట్టారు.
ఏదైతే గత వారం 10 రోజులుగా అటు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా అదే పనిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేదంటే మిగతా పార్టీ నాయకులు అందరూ కూడా బెదిరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రాబోయే రోజులంతా కూడా వైసీపీవే, ఆ రోజుల్లో మీకు సినిమాలు చూపిస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు.
మరి రాబోయే రోజులు వైసీపీ లేదు, ఆయన సినిమా అంతా కూడా సెంట్రల్ జైల్లో చేసుకుంటాడు. మొత్తం వైసీపీ అంతా సెంట్రల్ జైల్లో సినిమా షూటింగ్ చేసుకుంటారు.
అంటే కూటమి ప్రభుత్వం కూడా సిద్ధమవుతా ఉంది, మహానాడు తర్వాత జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతానని వార్తలు వస్తా ఉన్నాయి, నిజమేనా సార్?
చట్టం దానిపైన అది చేసుకుంటారు.
అసలు ఏంటి ప్రధాన కారణం ఏంటి సార్ కడపలో మహానాడు పెట్టడానికి ప్రధాన కారణం? రాజకీయ భవిష్యత్తు అనుకోవచ్చా, లేదంటే రాజకీయ కోణమా? లేదంటే
రాయలసీమ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడు అటు సైడే పెడుతున్నారు, ఇటు కడప జిల్లాలో కూడా పెట్టాలని కడప జిల్లా కార్యకర్తలందరూ కోరడంతో ఇక్కడ పెట్టడం జరిగింది. పార్టీ కూడా బలపడడం ఒకటి, పార్టీ కార్యకర్తల మనోభావాల ప్రకారం అడగడం ఒకటి.
అంటే ప్రధానంగా కడప అనగానే ఏదో జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా, లేదంటే రాయలసీమ అనగానే వైఎస్ కుటుంబానికి ఏదో కంచుకోవటాన్ని చెప్పుకుంటూ వచ్చేటువంటి దాంట్లో 10 స్థానాలకు 7 స్థానాలు గెలిచి ఈరోజు ఇక్కడ మహానాడుని నిర్వహిస్తా ఉన్నారు. ఎట్లా ఉంది సార్ మీకు?
ఇది చంద్రబాబు అడ్డా, అది కడప అంటే.